కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ప్రజలకు ఆర్థిక లాభాలు చేకూర్చే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించాయి. ప్రజలకు అవసరమైన నిత్యావసర సరుకులు, ప్యాకేజ్ ఫుడ్స్, డైరీ, కిరాణా, ఎఫ్ఎంఎస్సిజి బ్రాండ్స్, హెల్త్ కేర్ ఉత్పత్తులు, baby diapers, adult diapers, sanitary napkins వంటి వస్తువులపై జీఎస్టీ రేట్లను 0% లేదా 5 శాతానికి తగ్గించాయి. ఈ మేరకు శనివారం మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో వార్డు సచివాలయ అడ్మిన్లు, పంచాయతీ కార్యదర్శులతో కౌన్సిల్ హాల్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంగళగిరి జీఎస్టీ అసిస్టెంట్ కమిషనర్ శివప్రసాద్, నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala super GST super savings విధి విధానాలు, ప్రజలకు దీని ద్వారా కలిగే ప్రయోజనాలపై సచివాలయ సిబ్బందికి అవగాహన కల్పించారు. ఈ పథకం గురించి ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించేందుకు స్వయం సహాయక సంఘాల ద్వారా ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు చేపడతామని కమిషనర్ అలీం బాషా తెలిపారు. సమావేశంలో GST deputy assistant commissioner Padmanabham, GST కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వము జీఎస్టీ 2.0 రిఫార్మ్స్ తీసుకోవడం జరిగింది. ఇందులో చాలా వరకు ఈ స్లాబ్స్ అన్ని కూడా రేషనలైజ్ చేయడం జరిగింది. 28% నుంచి జీఎస్టీ స్లాబ్ 5%కి, అదేవిధంగా 12% 5%కి, ఇట్లా చాలా రేట్స్ తగ్గింది. ప్రతి ఫ్యామిలీకి కూడా అందరూ లేకపోతే డైలీ ఎసెన్షియల్ కమాడిటీస్ ఇవన్నీ కూడా తగ్గడం జరుగుతుంది. స్లాబ్ వల్ల. ఇది ఎందుకంటే ప్రజల్లో తీసుకోవడానికి ఈ కార్యక్రమం 25th నుంచి నెక్స్ట్ మంత్ 19th వరకు ఈ ప్రోగ్రామ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఈ రోజు అడ్మిన్ సెక్రటరీస్ కి, పంచాయత్ సెక్రటరీస్ కి అందరికీ కూడా 60 సచివాలయం వాళ్ళకి కూడా మీటింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రజల్లో తీసుకోవడానికి అన్ని కార్యక్రమాలు చర్యలు తీసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. సో మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ స్లాబ్ రేట్స్ ని 28%, 18%, 12%, 5% ఉన్న వాటిని 5%, 18% అని రెండు స్లాబ్లుగా తగ్గించి గణనీయంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయాన్ని తగ్గించుకుంది. ఇది కన్జ్యూమర్స్ కి బెనిఫిట్ అవుతుంది. ప్రతి ఫ్యామిలీకి కూడా సరాసరి సంవత్సరానికి 14,000 రూపాయలు బెనిఫిట్ వస్తుంది. దీన్ని ఇప్పుడు ఆల్రెడీ సూపర్ 6 ప్రోగ్రామ్స్ లో ఇస్తున్నటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ తో పాటు ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే ప్రోగ్రామ్ ద్వారా కూడా ప్రతి ఫ్యామిలీకి బెనిఫిట్ కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో అంగీకరించి ఈ రిఫార్మ్స్ ను ముందుకు తీసుకెళ్తుంది. దీనికి సంబంధించి ఈ ఒక నెల రోజుల ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ నెల రోజుల్లో ఏ ఏ వస్తువులు తగ్గాయి, ఎంత బెనిఫిట్ కన్జ్యూమర్కి వస్తుంది అనేది సో మున్సిపల్ అథారిటీస్ ద్వారా, జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా ప్రతి ఫ్యామిలీకి కూడా తెలియజేస్తాము. సో ప్రధానంగా agriculture sector, health sector, essential commodity సెక్టార్లో బాగా తగ్గించారు. ఇది ప్రజల యొక్క నిత్యం వాడే వస్తువులు, మెడిసిన్స్, ఇన్సూరెన్స్ వీటన్నిటిలో కూడా చాలా రేట్స్ తగ్గించారు. కాబట్టి మీరు కొనేటప్పుడు కానీ పే చేసేటప్పుడు కానీ ఒకసారి ఈ ధరలను గుర్తించి కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే కనుక జిఎస్టిలో ఉండే స్లాబ్స్ ని తగ్గించి 4 స్లాబ్స్ ని 2 స్లాబ్స్ గా మార్చింది. దాంతో పాటుగా ఎసెన్షియల్ కమాడిటీస్ ప్రజలకి నిత్యావసరంగా ఉండేవి, వ్యవసాయదారులకు కావచ్చు, కుటుంబాలు గృహావసరాలు కావచ్చు, అదేవిధంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కావచ్చు, వీటన్నిటిలో ముఖ్యమైన వాటిల్లో స్లాబ్స్ తగ్గించడం ద్వారా, రేట్లు తగ్గించడం ద్వారా ప్రజల్లో వినియోగతను పెంచడంలో ఉద్దేశము. దీన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో ఒక 1 మంత్ ప్రత్యేక ప్రోగ్రామ్ ని డిజైన్ చేయడం జరిగింది. అంటే గృహిణులతో ఇంటరాక్ట్ అవటం, వారు అంతకు ముందు ఏ విధంగా అయితే వారి నెలవారీ ఖర్చు ఉంటుంది, ఈ యొక్క స్లాబ్స్ తగ్గించటం వల్ల రేట్లు కొన్నిటి మీద అసలు 0 ట్యాక్స్ పెట్టారు, కొన్నిటి పైన అంతకు ముందు 12% ఉన్నది 5% చేశారు. దీనివల్ల వారి సేవింగ్స్ ఏ విధంగా ఇంప్రూవ్ అవుతున్నాయి అనేది ప్రజల్లో అవగాహన కల్పించడం కోసము, అదేవిధంగా వ్యవసాయదారులు కావచ్చు, అదేవిధంగా సిమెంట్ ధరలు కూడా తగ్గించారు. దానివల్ల నిర్మాణ పనులు కూడా వేగవంతం అవుతాయి, దానివల్ల ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇవన్నిటిని కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళడం కోసం ఈ కార్యక్రమాలు డిజైన్ చేయడం జరిగింది. దీన్ని డోర్ టు డోర్ క్యాంపెయినింగ్, అదే విధంగా ఆ డిస్ప్లే షాపుల్లో డిస్ప్లేలు పెట్టించడం, అంతకు ముందున్న రేట్లు ఇప్పుడున్న రేట్లు, అదే విధంగా ఏదైతే ఈ భవన నిర్మాణ డెవలపర్స్ బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో బిల్డర్స్ తో ఒక వర్క్ షాపులు పెట్టించడము, ఇలాంటి కార్యక్రమాలన్నీ ఈ నెల రోజుల్లో జరుగుతాయి అని చెప్పేసి తెలియజేస్తున్నాను.